హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి మామిడికాయ పులిహోరని ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఈ విధంగా మామిడికాయ తురుములో ఉప్పు, మెంతి పొడి కలుపుకొని తాలింపు వేసుకోకుండా కూడా 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా తాలింపు పెట్టుకొని కూడా మనం 6 మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. మామిడికాయలను తురుమును నిల్వ చేసుకొని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు, ఎంత కావాలనుకుంటే అంత పులిహోరని కలుపుకోవచ్చండి మనం. మరి నోరూరించే కమ్మటి మామిడికాయ పులిహోరని ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను పుల్లటి మామిడికాయలను 3 తీసుకున్నాను. ఈ పుల్లటి మామిడికాయలు అయితేనే పులిహోరకి చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ మామిడికాయలను హాఫ్ అన్ అవర్ సేపు నీటిలో నానబెట్టాలండి. తర్వాత తడిగుడ్డతో తుడిచి 10 మినిట్స్ వరకు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన మామిడికాయలను పీలర్తో పైన తొక్క తీసేయాలి. ఈ విధంగా అన్ని మామిడికాయలను కూడా పైన తొక్క తీసేయాలండి. ఇప్పుడు ఈ తొక్క తీసేసిన మామిడికాయలను గ్రేటర్తో ఇలా తురుముకోవాలి. అన్ని మామిడికాయలను కూడా ఈ విధంగా తురుముకోవాలి. ఇప్పుడు ఈ తురుముని ఎన్ని కప్పుల వరకు వచ్చిందో చూద్దామండి. ఒక 3.5 కప్పుల వరకు వచ్చింది. మామిడికాయలు పుల్లగా ఉంటేనే పులిహోర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ తురుములో 3.5 కప్పుల వరకు మనకి క్వాంటిటీ వచ్చిందండి. ఈ తురుముకి తగ్గట్టు మనం మెంతి పొడి ఎంతవరకు కలుపుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. దీనిలో ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి కూడా తీసుకోవాలి. మెంతి పొడి, మిరియాల పొడి తీసుకున్న తర్వాత ఈ మామిడికాయ తురుములో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మెంతి పొడి, మిరియాల పొడి కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ తురుమును మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తాలింపు వేసుకొని పులిహోర కలుపుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే మామిడికాయ తురుముని మొత్తం తాలింపు వేసుకుంటున్నాను. తాలింపు కోసం ఒక 6-7 వరకు పచ్చిమిర్చి, ఒక 7 రెమ్మల వరకు కరివేపాకు, ఒక 9 ఎండుమిర్చి, ఒక కప్పు వరకు పల్లీలు, 3 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 10 వరకు మిరియాలు, 4 టేబుల్ స్పూన్ల మినపప్పు, కప్పున్నర వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ముందుగా తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక కప్పున్నర వరకు ఆయిల్ వేసుకోవాలి.
మీరు కావాలనుకుంటే ఆయిల్ కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాతనే మిగతావి వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 3 టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు వేసిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మిరియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇవి గోలిన తర్వాతనే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అదేవిధంగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు స్మెల్ అనేది చాలా బాగుందండి. 2 టేబుల్ స్పూన్ల పసుపు, కొంచెం ఇంగువ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ తురుముని మనం తాలింపులో వేసుకోవాలండి. ఈ విధంగా మామిడికాయ తురుముని తాలింపులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, మిరియాలు అన్నీ కూడా మామిడికాయ తురుములో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ తురుములో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఈ మామిడికాయ తురుముని ఎక్కువ కాలం మనం నిల్వ ఉంచుకోవడానికి ఈ విధంగా మామిడికాయ తురుములో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ వరకు ఉంచుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. అప్పుడే మామిడికాయ పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ కాలం వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం రైస్ పెట్టుకుందామండి. అన్నం వండుకోవడానికి ఒక 2 గ్లాసుల వరకు బియ్యం తీసుకొని అందులో 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని కుక్కర్లో కొంచెం సాల్ట్, అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. ఈ విధంగా అన్నం వండిన తర్వాత అన్నంలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ పులిహోరని కలుపుకోవాలి. ఈ మామిడికాయ తురుపును వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. అంతేనండి, mamidikayapulihora రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా చాలా బాగుందండి. ఇంట్లో వాళ్ళైతే చాలా చక్కగా తిన్నారు, టేస్ట్ కూడా చాలా బాగుందన్నారు. మీరు కూడా ఈ విధంగా మామిడికాయ తురుమును నిల్వ చేసుకొని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పోపు వేసుకోకుండా కూడా మామిడికాయ పులిహోరని కలుపుకోవచ్చు. నేనైతే మొత్తం మామిడికాయ తురుముని మొత్తం పోపు వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది mamidikayapulihora అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఈ విధంగా మామిడికాయ పులిహోరని చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, ధన్యవాదాలు.